జై తెలుగుదేశం, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చింతమనేని గారి నాయకత్వం, గారపాటి రామసీత గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చింతమనేని ప్రభాకర్ గారి నాయకత్వం, చింతమనేని ప్రభాకర్ గారి నాయకత్వం, రామసీత గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై తెలుగుదేశం.
ఏపూరు గ్రామంలో ఇవాళ తెలు- కూటమి నాయకులు అందరం కలిసి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు తెలుగుదేశం పార్టీ కూటమి కూటమి ప్రభుత్వం తరఫున అందరం కూడా కేక్ కట్ చేసి ఆనంద ఆనంద ఆనందంతో ఇలాగే ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వం ఇట్లాగే కలిసిమెలిసి ఉండాలి, మేమందరం కూడా ఇట్లా గ్రామస్తులు అందరం కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ ఈ ప్రభుత్వ ఈ ప్రభుత్వంలో తొలి అడుగు ప్రోగ్రాము ఈ సంవత్సరంన్నర నుంచి చేసిన మంచి పథకాలు అన్నీ కూడా అందరికీ నచ్చి ఇంకా మాతో పాటే అందరూ కూడా ప్రయాణ జ- కూటమి ప్రభుత్వం తరఫున అందరూ ప్రయాణిస్తారని మనం చేసుకుంటున్నాం.
మన జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుక- వేడుకలు ఏపూరు గ్రామంలో ఆ, మన కూటమి నాయకత్వంలో ఘనంగా జ- జరుగుతున్నాయి. ముఖ్యంగా ముఖ్య అతిథిగా మన ఏఎంసీ చైర్మన్ గారపాటి రామచంద్ర గారు చేయడం జరిగింది. ఇక్కడ ఇలాగే ఎన్నో ఆ, జన్మదిన వేడుకలు జరుపుకోవాలని మా కళ్యాణ్ గారికి మేము ఎంతో సంబరంగా జరుపుకుంటున్నాము. ప్రతి గ్రామంలో, పెదపాడు మండలం, అలాగే ఆ, జ- జ- దెందులూరు నియోజకవర్గం అన్ని అన్ని గ్రా- అన్ని గ్రామాల్లో ఘనంగా జరుగుతున్నాయి ఈ రోజంతా. ఈ దీనికి సంబంధించి మా కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు అందరూ కూడా ఆ, చాలా ఘనంగా జరుపుతున్నారు. ఇట్లాంటి వేడుకలు ఎన్నో జరుపుకోవాలని మేము ముందు ముందు కూడా పవన్ కళ్యాణ్ గారు ఏ, ఇట్లాంటి జన్మదిన వేడుకలు జరుపుకోవాలని కోరుకుంటున్నాము. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
ఈ రోజున మన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఏపూర్లో పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా గారపాటి రామసీత గారు, ఏఎంసీ చైర్మన్ గారిని ఆహ్వానించడం జరిగింది. అలాగే అందరూ కూడా ఈ కూటమి నాయకులు అందరూ కూడా దీంట్లో పాల్గొన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఎంతో మంది ఘనంగా అందరం కూడా ఈ వేడుకలను జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా కూటమి నాయకులు అందరూ కలిసి ఈ ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవాలని, ముందు ముందు కూడా అందరూ కలిసిమెలిసిగా అన్ని కార్యక్రమాలు చేసుకోవాలని మన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భం శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ ఈ యొక్క కార్యక్రమానికి చేసినటువంటి నాయకులకి, పెద్దలకి అందరికీ కూడా ఈ పార్టీ తరఫున, మా పార్టీ తరఫున, జనసేన పార్టీ తరఫున అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.